అలా ఐరావంతుడి మరణంతో 8వ రోజు యుద్ధం పూర్తయింది. పాండవులు శిఖండిని ముందు పెట్టుకొని యుద్ధం చేసే పథకాలను వేస్తున్నారు మహారాజా అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. మరొక వైపు కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వచ్చి, మిత్రమా దుర్యోధన, ఈ 8 రోజులు ఆ పాండవులు చేసిన యుద్ధం అంతా ఇంత కాదు, కానీ భీష్ముడు మాత్రం వయసు అయిపోయింది, అంత ధీటుగా ఎదుర్కోలేకపోతున్నారు. కాబట్టి మిత్రమా, మహితాత్మ భీష్ముడిని విశ్రాంతి తీసుకోమని చెప్పు, నేను యుద్ధం చేస్తా, ఆ పాండవ సైన్యాన్ని సునాయాసంగా ఓడిస్తా అని అంటారు. చెప్పినట్టుగానే దుర్యోధనుడు భీష్ముడిని అడగటానికి భీష్ముడి దగ్గరికి వెళ్లి, పితామహ భీష్మ, ఈ రోజు మనం పాండవుల్ని ఆపగలిగాం, కానీ నాకెందుకో ఇంకా మీరు మీ పూర్తి శక్తికి తగ్గ యుద్ధం చెయ్యట్లేదు అని అనుకుంటున్నా. మీకు చేత కాకపోతే యుద్ధం నుండి తప్పుకోండి, పర్లేదు, నా స్నేహితుడు కర్ణుడు వచ్చి యుద్ధం చేస్తాడు అని అంటారు. అది విని భీష్ముడు చాలా బాధపడతారు. దుర్యోధన, నేను నీకు యుద్ధం మొదలైనప్పుడే చెప్పాను, ప్రతిరోజు పాండవ సైన్యంలో తప్పక నేను 10,000 మందిని చంపుతాను అని. చెప్పినట్టుగానే అంతకన్నా ఎక్కువ మందినే నేను చంపుకుంటూ వచ్చా, కానీ నీకు ఇది సరిపోదు అంటే దుర్యోధన, రేపు యుద్ధంలో నువ్వు ఎన్నడూ చూడని యుద్ధాన్ని చూపిస్తా, ఆ పాండవ సైన్యాన్ని అంతం చేస్తా, ఇదే నేను నీకు ఇస్తున్న మాట అనే కోపంగా అక్కడి నుంచి భీష్ముడు వెళ్ళిపోతారు. ఇక సూర్యోదయం అవుతుంది. 9వ రోజు kurukshetra యుద్ధం మొదలవుతుంది. తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to CJ stories Mahabharatam episode number 42. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయం, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకవేళ మన సబ్స్క్రైబర్ చూస్తుంటే కంప్లీట్గా చూడండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి అట్లీస్ట్ మీకు తెలిసిన ఒక్కరికైనా ఈ వీడియోని షేర్ చేయండి, జస్ట్ ఒక్కరికైనా. ఇది మా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ అనుకోండి. అప్పుడే ఈ మహాభారతం సిరీస్ ఇంకా గ్రో అవుతుంది, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది, కేవలం నచ్చితే మాత్రమే. అండ్ అలాగే ఈ సిరీస్ గురించి ఏవైనా డౌట్స్ ఉన్నా, నెక్స్ట్ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని తెలుసుకోవాలి అనుకున్నా, లేకపోతే మేమేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలి నెక్స్ట్ వీడియో నుంచి అని మీరు అనుకున్నా, మా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ CJStories2023 అని ఉంటుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా ఫాలో చేయండి. Let's get back to the video. ఇక యుద్ధం మొదలయ్యింది. ఆగ్రహంతో ఉన్న పాండవ సైన్యాన్ని ఎదుర్కోవటానికి భీష్ముడు సర్వతోభద్ర అనే వ్యూహాన్ని అమలు చేస్తారు. ఈ వ్యూహానికి బలహీనత అంటూ ఉండదు. అన్ని వైపులు సమానంగా సైనికులు, సమానంగా మహారథులు ఉంటారు. దాని వలన అన్ని వైపులా ఈ వ్యూహం బలంగా ఉంటుంది. ఈ వ్యూహానికి ముందు భీష్ముడు, ద్రోణుడు ఉండి సైన్యాన్ని ముందుకు నడిపిస్తున్నారు. దీనిని ఎదుర్కొని కౌరవ సైన్యాన్ని ధ్వంసం చేసేలా పాండవులు నక్షత్ర మండల వ్యూహాన్ని వేస్తారు. యుద్ధం మొదలవుతుంది. రెండు సైన్యాలు వచ్చి ఒకేసారి గుద్దుకుంటాయి. ఒక పెద్ద శబ్దం వస్తుంది, భూమి కంపిస్తుంది. కౌరవ సైన్యానికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఒక్కసారి పాండవ సైన్యం నుండి గాలిలోకి ఘటోత్కచుడు ఎగిరి కౌరవ సైన్యం మధ్యలో పడతారు. అలా పడి చేతితో దొరికిన వాళ్ళని చంపేస్తున్నాడు. అతని కళ్ళు కోపంతో ఎర్రగా మారిపోయాయి. ఒక్కొక్క దెబ్బ కొడుతుంటే ఆ ప్రదేశం ఒక పిడుగు పడితే ఎలా అయిపోతుందో అలా మారిపోతుంది. ఇలా ఘటోత్కచుడు చెలరేగిపోతుంటే అతనికి ఒక్క బాణం కూడా తగలకుండా దూరం నుండి అభిమన్యుడు అస్త్రాలను వేస్తున్నాడు. ఇలా యుద్ధం మొదలైన కొద్దిసేపటికే అభిమన్యుడు అలానే ఘటోత్కచుడు విజృంభిస్తారు. వీళ్ళిద్దరినీ తట్టుకోలేకపోతున్నామంటే మరొక పక్క నుండి సూర్యుడిలా కోపంతో బగా బగా ఎగిసిపడుతున్న అర్జునుణ్ణి చూడండి. తన రథం ముందుకు వెళ్తుంది. తన రథం దాటిన ప్రదేశం బూడిదలా మారిపోతుంది. బూడిదలా మార్చేస్తున్నాడు. మొత్తం సర్వతోభద్ర వ్యూహానికి అన్ని వైపుల నుండి పాండవ సైన్యం ధ్వంసం చేసుకుంటూ వస్తున్నారు. ఇంతలో ఐరావంతుణ్ణి అంతం చేసిన అలంబాసురుడి దగ్గరకు మొత్తం 5 ఉప పాండవులు వచ్చి అస్త్రాల వర్షం కురిపిస్తున్నారు. అలంబాసురుడు ఎన్ని మాయలను సృష్టించినా ఆ 5 ఉప పాండవులు మాత్రం మనిషి ఒక పక్క నుంచి బాణాలను వదిలేసరికి చాలా గాయపడిపోతాడు. అలా గాయపడి అక్కడే కుప్పకూలిపోతాడు. అలంబాసురుడు అంతమైపోతాడేమో అనే సమయానికి మళ్ళీ లేచి మరొక మాయా సైన్యాన్ని సృష్టిస్తాడు. సృష్టించి ఉప పాండవుల మీదకు పంపిస్తాడు. ఉప పాండవులు వాళ్ళని పోరాడుతున్న సమయంలో వాళ్ళ మీదకి 5 బలమైన అస్త్రాలను వదిలేసరికి ఉప పాండవులు రథాలు ధ్వంసమైపోతాయి. అలా అలంబాసురుడు ఉప పాండవుల్ని అంతం చేద్దాం అని వాళ్ళ దుక్కు నడుచుకుంటూ వెళ్తుంటే వెనక నుండి ఒక బాణం వచ్చి తన ఛాతీలో గుచ్చుకుంటుంది. ఎవరు అని వెనక్కి తిరిగి చూసేసరికి వాయు వేగంతో అభిమన్యుడు అక్కడికి చేరుకుంటాడు. అతను వేస్తున్న ఒక్కొక్క బాణానికి అలంబాసురుడు సృష్టించిన మాయా సైన్యం ఒక్కొక్కటిగా అంతమైపోతుంది. ఇక లాభం లేదు అని అభిమన్యుడు మంత్రించి భాస్కరం అనే ఒక అస్త్రాన్ని అలంబాసురుడి పైకి వదులుతాడు. ఆ అస్త్రం అలంబాసురుడికి తగలగానే తన గాలిలోకి ఎగిరి కింద పడిపోతాడు. అంతే, అక్కడే కుప్పకూలిపోతాడు. అలా పడిపోయిన అలంబాసురుడిని చూసి కృపాచార్యుడు వెంటనే అక్కడికి చేరుకుంటాడు. చేరుకొని అలంబాసురుడిని అభిమన్యుడి బారి నుండి రక్షిస్తారు. మరొక పక్క సాత్యకి అలానే అశ్వత్థామ భీకరమైన యుద్ధం చేస్తూ ఉండగా సగం రోజు పూర్తవుతుంది. పాండవ సైన్యం కన్నా 4 రెట్లు ఎక్కువ కౌరవ సైన్యం ధ్వంసమైంది. ఇక ఉన్నటువంటి పాండవ సైన్యానికి ఏదో ఒక కాంతి వేగంలో కౌరవ సైన్యం నుండి వస్తున్నట్టు కనిపించింది. దానికి అడ్డు వచ్చేవారు 10 అడుగుల ఆకాశంలోనికి ఎగిరి కింద పడి మరణిస్తున్నారు. మహారథులు చల్లా చెదురైపోతున్నారు. ఇంకాస్త దగ్గరికి వచ్చాక అర్థమైన విషయం అది కాంతి కాదు, కాంతి వేగంలో వస్తున్న భీష్ముడు అని. భీష్ముడు తన ఆయుధాన్ని పట్టి చేస్తున్న యుద్ధం అంతవరకు అక్కడ ఉండే సైనికులు వాళ్ళ జీవితంలో ఎప్పుడూ చూడలేదు. బాణాలు వర్షాలని కురిపిస్తున్నాడు. అస్త్రాలతో ఒకసారి చీకటిగా మారిస్తే మరొకసారి వెలుతురుతో వాళ్ళ కళ్ళను కనబడకుండా చేస్తున్నాడు. భీష్ముడు కనబడ్డాడు అంటే మరో క్షణమే ఆ కనబడిన వాడిలో ప్రాణం లేకుండా పోతుంది. వర్షం, ఉరుములు, మెరుపులు ఇవన్నీ సృష్టిస్తున్నాడు. కొద్దిసేపట్లోనే అక్కడ రక్తం ఏరులుగా మారింది. ఇంతలో అర్జునుడు అక్కడికి చేరుకున్నాడు. ఇక పాండవ వీరులంతా అర్జునుడి మీద నమ్మకం పెట్టుకొని వెనక్కి పారిపోకుండా ధైర్యంగా యుద్ధం చేస్తున్నారు. వెంటనే అర్జునుడు భీష్ముడు ఎదురుకు వెళ్లి, పితామహ భీష్మ, నిజం చెప్పాలి అంటే నాకు మీ మీద యుద్ధం చేయటం అనేది ఏ మాత్రం కూడా ఇష్టం లేదు. కానీ మీరు చేసే యుద్ధం ఏదైతే ఉందో అది అధర్మం వైపు చేస్తున్నారు.
కనుక ఇలా మీ ముందు నిల్చొని మిమ్మల్ని నాతో యుద్ధానికి ఆహ్వానించటం తప్ప నాకు వేరే మార్గం లేదు తాతయ్య, యుద్ధం చెయ్యండి అని అంటారు. ఇక వీళ్ళిద్దరి మధ్య మరొకసారి యుద్ధం మొదలవుతుంది. సైనికులు అంతా యుద్ధాన్ని ఆపేసి వీళ్ళిద్దరినే చూస్తున్నారు. ఒకరి మీద ఒకరు విరుచుకు పడుతున్నారు. అర్జునుడు తన గాండీవం నుండి వదులుతున్న ఒక్కొక్క బాణం ఏదో ఒక వాయుగుండంలో భీష్ముడి మీదకు వెళ్తున్నాయి. భీష్ముడు ఆయుధం విరిగిపోయింది. వెంటనే మరొక ఆయుధం పట్టి ఒక బాణం వేసేసరికి అది అర్జునుడిని గాయపరుస్తుంది. భీష్ముడు వెంటనే మళ్ళీ పాండవ సైన్యం మీద యుద్ధాన్ని చేస్తున్నారు. ఇక మరొక మార్గం లేదు. పాండవ సైన్యం వెనక్కి తిరిగి పరిగెడుతున్నారు. భీష్ముడు ఏదో ఒక పులి మేకను వేటాడితే ఎలా ఉంటుందో అలా పాండవ సైన్యం వెనక్కి తిరిగి పారిపోతున్నా తన రథంతో వాళ్ళ వెనకే వెళ్తూ వాళ్ళని ధ్వంసం చేస్తున్నాడు. మధ్యాహ్న సమయానికి కౌరవ సైన్యం ఎంతమంది అంతరించిపోయారో తరువాత పాండవ సైన్యం అంతకు 10 రెట్లు అంతరించిపోయారు. ఇదంతా చూస్తున్న ధర్మరాజు వెంటనే భయపడి యుద్ధాన్ని ఈ రోజుకి నిలిపివేయండి అని ఆదేశాలను ఇస్తారు. ఇలానే మనం భీష్ముడిని ఆపగలం అని అనుకుంటారు. ఇక సూర్యాస్తమయం అవుతుంది. 9వ రోజు kurukshetra యుద్ధం పూర్తవుతుంది. ఇక ఆ రోజు భీష్ముడు చేసిన యుద్ధం చూడాలి. రక్తం ఏరులై ప్రవహించింది. శవాలు కుప్పల కుప్పలుగా మారాయి. అక్కడ భీష్ముడు చేసిన విజృంభణ స్వయంగా పైనుంచి దేవతలు కూడా చూడలేకపోయారు. ఇక ఎవరి శిబిరాలకు వాళ్ళు తిరిగి చేరుకుంటారు. 8 రోజులుగా ఉన్న ధైర్యం పాండవ సైన్యంలో ఈ ఒక్కరోజు భయంతో కమ్మేసింది. ఎవరు కూడా తరువాత రోజు యుద్ధానికి సిద్ధమో కాదో కూడా తెలీదు. అలాంటి పరిస్థితి వచ్చింది. ఇక ఆ రోజు భీష్ముడు చేసిన యుద్ధం చూసి వెంటనే శ్రీకృష్ణుడు అందరినీ ఒక దగ్గరికి ఏర్పాటు చేసి శిఖండిని పిలిచి, నువ్వు మరొక జన్మ ఎందుకు ఎత్తావో దానిని చూపించుకునే సమయం వచ్చింది. రేపు కురుక్షేత్రం 10వ రోజు. భీష్ముడు అంతం నీ చేతుల్లోనే ఉంది. సైనికులారా, మహావీరులారా, రేపు మీ అందరికీ ఉండేది ఒకటే లక్ష్యం, యుద్ధం చేయటం కాదు, శిఖండిని భీష్ముడి ముందుకు చేర్చటం. ఇలా చేస్తే రేపే మనం భీష్ముడిని అంతం చేయగలం. సిద్ధం కండి, రేపు ఒక గొప్ప యుద్ధం ఉండబోతుంది అని అంటారు. ఇక సూర్యోదయం అవుతుంది. 10వ రోజు kurukshetra యుద్ధానికి 2 సైన్యాలు చేరుకుంటాయి. పాండవులు వాళ్ళ సైన్యానికి ముందు శిఖండిని పెడతారు. కౌరవ సైన్యం అది చూసి వాళ్ళకి అర్థమవుతుంది, ఈ రోజు భీష్ముడిని ముగించడానికే వీళ్ళు వచ్చారు అని. అందుకని భీష్ముడి చుట్టూ కౌరవ సైన్యం ఉంటుంది. దుర్యోధనుడు భీష్ముడి దగ్గరికి వచ్చి, తాతయ్య, ఈ రోజు వాళ్ళ శిఖండిని ముందు పెట్టారు అంటే ఖచ్చితంగా మిమ్మల్ని అంతం చేస్తారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని అంటాడు. దానికి భీష్ముడు, దుర్యోధన, నేను ఇన్ని రోజులు అరాకొరా యుద్ధాన్ని చేశాను, కానీ ఈ రోజు నేను చెప్తున్నా కదా, అక్కడ సూర్యాస్తమయం అయ్యే లోపు నేను ఉంటే పాండవ సైన్యం ఉండదు, పాండవ సైన్యం ఉంటే నేను ఉండను అని యుద్ధం మొదలు పెడతారు. సరిగ్గా భీష్ముడు ముందు రోజు ఎక్కడ ఆపుతారో అక్కడే మళ్ళీ మొదలు పెడతారు. పాండవ సైన్యానికి ఆయుధం పట్టుకొని నిలబడటానికే వీలు కావటం లేదు. భీష్ముడు అక్కడ విధ్వంసం చేసి ఒక వినాశనాన్ని సృష్టిస్తున్నాడు. శిఖండికి తోడుగా పంచ పాండవులు వెళ్తున్నారు. శిఖండినికి ఎదురు వచ్చిన వాళ్ళని భీముడు తన గదతో, అర్జునుడు తన గాండీవంతో అంతం చేస్తున్నారు. ద్రోణాచార్యుడు ఇదంతా చూసి పక్కనే ఉన్న అశ్వత్థామతో, అశ్వత్థామ, ఈ రోజు పాండవ సైన్యం శిఖండిని తెచ్చి భీష్ముడు ఎదురు నించుని పెట్టేటట్టుగానే కనిపిస్తున్నారు. భీష్ముడు మనల్ని ఎన్నోసార్లు రక్షించారు, అలాంటిది ఇప్పుడు మనం అతన్ని రక్షించే సమయం వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు భీష్ముడు పడకూడదు అని అనుకుంటున్నారు. ఇలా కౌరవ సైన్యానికి పాండవ సైన్యానికి ఘోర యుద్ధం జరుగుతుంది. పైనుంచి చూస్తున్న దేవతలు కూడా ఆతృతగా చూస్తున్నారు తరువాత ఏం జరగబోతుంది అని. సగం రోజు పూర్తవుతుంది. భీష్ముడు సగం పాండవ సైన్యాన్ని లేపేస్తారు. భీష్ముడిని అడ్డుకోవడానికి అర్జునుడు వెళ్తుంటే అతని దారిలో దుశ్శాసనుడు అలానే భాగదత్తుడు వస్తారు. కొద్ది క్షణాల్లోనే అర్జునుడు వాళ్ళిద్దరినీ ఓడించి ముందుకు వెళ్తారు. ఇక సమయం వచ్చింది. శిఖండిని ముందు వేసుకొని భీష్ముడు దగ్గరకు చేరుకున్నారు. శిఖండి దగ్గరికి రావటం చూసి భీష్ముడు వెనక్కి తగ్గుతూ అటు ఇటు బాణాలను వేస్తున్నాడు. వెంటనే కౌరవ సైన్యం అంతా భీష్ముడిని చుట్టుముట్టేశారు. శిఖండిని దగ్గరికి రానివ్వట్లేదు. వెంటనే అర్జునుడు శిఖండి వెనక నుండి ఒక అస్త్రం వాడి కౌరవ సైన్యాన్ని ధ్వంసం చేసి శిఖండినికి ఒక దారిని ఇస్తాడు. అంతే, శిఖండిని నేరుగా వెళ్ళి భీష్ముడు ఎదుట నిల్చుని పోతారు. ఒక్కసారి kurukshetra యుద్ధం నిశ్శబ్దంగా మారిపోతుంది. ఎలాంటి శబ్దం ఉండదు. కౌరవుల కంట్లో ఛా ఓడిపోయాం అనే భయం, పాండవుల కంట్లో గెలిచాం అనే గర్వం. భీష్ముడు ఏం చేస్తారు అని అందరూ చూస్తున్నారు. వెంటనే భీష్ముడు తన ఆయుధాన్ని పట్టి అటు ఇటు ఉన్న సైన్యాన్ని అంతం చేస్తున్నాడు. కానీ శిఖండిని మీదకి మాత్రం ఒక్క బాణాన్ని కూడా వదలటం లేదు. వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుడి దిక్కు చూసి, సమయం వచ్చింది అర్జున, భీష్ముడిని తన పాపాల బారి నుంచి తప్పించు, ఇదే సరైన సమయం అని అంటారు. అర్జునుడికి కంట్లో నీరు ఆగటం లేదు. భీష్ముడు యుద్ధాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. వెంటనే అర్జునుడు ఒక బాణాన్ని భీష్ముడి మీదకు వదిలేసరికి అది భీష్ముడి ఛాతిలో గుచ్చుకుంటుంది. తన ఆయుధం విరిగి కింద పడిపోతుంది. వెంటనే భీష్ముడు మరొక ఆయుధాన్ని పట్టి యుద్ధం చేస్తుంటే అర్జునుడు, పితామహ నన్ను క్షమించండి అని మరొక 6 బాణాలను వేస్తారు. భీష్ముడికి ఆ బాణాలు తగిలి వెనక్కి కదులుతారు. తన ఆయుధం ముందు పడిపోతుంది. తన ముందు శాంతను మహారాజు కనిపించి, భీష్మ, ఇన్ని సంవత్సరాలు నువ్వు బ్రతికిన విధానం చాలా మందికి ఆధారం. నేను నిన్ను చూసి గర్విస్తున్నాను పుత్ర అని అంటారు. ఇంతలో అర్జునుడు మరొక బాణాన్ని తీసి వదిలేసరికి అది వెళ్లి భీష్ముడి ఛాతిలో గుచ్చుకుంటుంది. వెంటనే భీష్ముడికి తన తల్లి కనిపిస్తుంది. భీష్మ, ఇన్ని సంవత్సరాలు నువ్వు మోసిన బాధ్యత చాలు, ఇక నీ భుజాలపై నుండి ఆ బాధ్యతను తొలగించు పుత్ర. నువ్వు పోరాడావు, నీ ప్రయత్నం నువ్వు చేసావు, కానీ సమయం వచ్చింది పుత్ర అని అంటారు. అయినా సరే భీష్ముడు తన ఆయుధాన్ని తీసి గట్టిగా అరుస్తూ గాల్లోకి అస్త్రాలను వదులుతున్నారు. ఆ అస్త్రాలు కొన్ని వేల బాణాలుగా మారి వేల మంది పాండవ సైన్యాన్ని చంపేస్తుంది. వెంటనే అర్జునుడు మంత్రించి ఒక 10 బాణాలు వేసేసరికి సరిగ్గా ఆ 10 బాణాలు వెళ్లి భీష్ముడి శరీరంలోనికి గుచ్చుకుంటాయి. ఆయుధాన్ని వదిలేసి వెనక్కి తగ్గుతారు. భీష్ముడు మనసులో, అర్జున పుత్ర నన్ను ముగించు, నేను ఆ ఆయుధాన్ని పట్టేలోపే నన్ను ముగించు పుత్ర అని అనుకుంటున్నారు. మొదటిసారి భీష్ముడి ఒంట్లో బలం నశిస్తుంది. ఆయుధాన్ని పట్టుకోవటం కష్టంగా మారిపోతుంది. చేతులు పైకి రావటం లేదు.
ఒంట్లో ప్రాణం పోతున్నట్టుగా అనిపించింది. ఒంటి నిండా బాణాలు దిగిపోయి నొప్పిని భరిస్తున్నారు. అయినా సరే గట్టిగా అరుస్తూ నన్ను అంతం చేయ అర్జున అని ముందుకు వెళ్ళేసరికి కౌరవ సైన్యం అంతా యుద్ధాన్ని ఆపేసి ఆశ్చర్యంతో చూస్తున్నారు, భీష్ముడికి ఏం జరగబోతుంది అని. కృష్ణుడు అర్జున ఇదే సరైన సమయం, అంతం చెయ్యి అని అరుస్తున్నారు. వెంటనే అర్జునుడు కంట్లో నుంచి నీళ్లు పడుతున్నా దాన్ని తుడుచుకుంటూ మంత్రించి అస్త్రాన్ని భీష్ముడి దుక్కు గురిపెట్టి నన్ను నన్ను క్షమించండి తాతయ్య అని అస్త్రాన్ని వదులుతారు. ఆ అస్త్రం కొన్ని వందల బాణాలుగా మారి భీష్ముడి శరీరంలోనికి గుచ్చుకుంటుంది. అంతే, భీష్ముడు తన రథం మీద నుండి ఎగిరి నేల మీద పడిపోతారు. అతని శరీరం నేల మీద పడగానే ఒక్కసారి భూమి కంపిస్తుంది. సూర్యుడు ఆ దృశ్యాన్ని చూడలేక అస్తమిస్తాడు. భీష్ముడి శరీరం నేలను తాకకుండా దిగిన బాణాలు అడ్డుకున్నాయి. అలా భీష్ముడు బాణాల మీద పడుకున్నట్టు ఉంటుంది. అంతటి నొప్పిని అనుభవిస్తున్నారు. ఇక యుద్ధం పూర్తవగానే అర్జునుడు, పాండవులు, కౌరవులు అందరూ వాళ్ళ వాళ్ళ అస్త్రాలను వదిలి భీష్ముడి వైపు పరిగెట్టుకుంటూ వచ్చారు. దగ్గరికి వెళ్లి చూస్తే భీష్ముడు బాణాల మీద పడిపోయి ఉంటారు. వెంటనే దుర్యోధనుడు, తాతయ్య మీకు స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది కదా, పిలిపించండి వైద్యులని అని అంటారు. వెంటనే భీష్ముడు, వద్దు దుర్యోధన, నా యుద్ధం ముగిసింది, నేను పోరాడాను, నా సాయశక్తిలా ప్రయత్నించాను, కానీ నా యుద్ధం ముగిసింది, నేను ఇప్పుడే మరణించను, నేను సరిగ్గా ఉత్తరాయణ మరణిస్తాను, అంతవరకు నన్ను ఎలానే ఉండనీయండి అని అంటారు. వెంటనే అర్జునుడు దుక్కు చూసి, నీతో యుద్ధం చేయటం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది అర్జున అని అంటారు. నా తల వెనక్కి పడిపోతుంది కాబట్టి ఒక దిండుని ఏర్పాటు చేయండి అని అంటే వెంటనే దుర్యోధనుడు తన శిబిరాల నుండి కొన్ని దిండులను తెచ్చి భీష్ముడు తల కింద పెడితే భీష్ముడు వాటిని వద్దనేస్తారు. అని నేను ఇంకా రాజభోగాలని అనుభవించాలి అనుకోవటం లేదు అర్జున, బాణాలతోనే నా దిండిని ఏర్పాటు చేయి అనగానే అర్జునుడు మంత్రించి ఒక రెండు బాణాలను భీష్ముడి తల వైపు అటొక బాణం ఇటొక బాణాన్ని వదిలేసరికి ఆ రెండు బాణాల్ని అడ్డు పెట్టుకుని భీష్ముడి తల ఉంటుంది. అదే ఒక దిండులా మారుతుంది. ఆ దృశ్యాన్ని చూసిన వాళ్ళంతా ఏడుస్తున్నారు, కన్నీరుమయమయ్యారు. ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు కూడా వాళ్ళ భావోద్వేగాలను ఆపుకోలేకపోయారు. దుర్యోధన, ఇప్పటికీ కూడా పోయిందేమీ లేదు, పాండవులకు వాళ్ళ సకరాజ్యాన్ని అయినా తిరిగిచ్చేయి అని అంటే వెంటనే అది విన్న దుర్యోధనుడు కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భీష్ముడు పాండవులు దుక్కు చూసి, వెళ్ళండి పుత్రులారా, వెళ్ళండి, వెళ్ళి ధర్మాన్ని స్థాపించండి, నన్ను మీ తాతయ్యను ఇక్కడే వదిలేయండి, మీరు చేసింది సరైన పనే అని అంటారు. అంతే, దానితో kurukshetra యుద్ధంలో భీష్ముడి పాత్ర ముగిసింది. ఏ ధైర్యం మీదైతే దుర్యోధనుడు యుద్ధంలోకి అడుగు పెడతాడో ఆ ధైర్యం ఈ రోజు నేల మీద పడిపోయింది. ఏ ధైర్యం మీదైతే పాండవులు కౌరవులు ధైర్యంగా ఇన్ని సంవత్సరాలు బ్రతికారో, ఎవరి పేరు చెప్పుకుంటూ హస్తినాపురి సైనికులు కానీ ప్రజలు కానీ ఇన్ని రోజులు క్షేమంగా ఉన్నారో ఆ ధైర్యం ఇప్పుడు అంతమైపోయింది. భీష్ముడు పడిపోవడంతో అసలైన kurukshetra యుద్ధం మొదలవుతుంది. తరువాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన MB episode 43 కోసం వెయిట్ చేయాల్సిందే.
ఆ ఎపిసోడ్ ఈ ఎపిసోడ్కి రెండింతలు ఉంటుంది. ఆ ఎపిసోడ్లో కురుక్షేత్ర యుద్ధంలో మొదటిసారి సూర్యపుత్ర కర్ణుడు అడుగు పెడతారు. మరి కర్ణుడు చేసిన విధ్వంసం ఎలా ఉండబోతుంది, కర్ణుడు ఎలా యుద్ధం చేస్తారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా మన నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఇంకా వేగంగా వీడియోని రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాం. సో గైస్, ముందు చెప్పినట్టుగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అప్పుడు మన మహాభారతం అనేది ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. సో గైస్, మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on MB episode 43.